అరే యప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల.
యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల.
అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరే జోరు జోరు గుగాల, ఆ జోరు వానలియాల, అమ్మ జోరు జోరు గుగాల, తల్లి జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల ఇయ్యాల. ఏయ్ యప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల. అర్రే
యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల.
అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరెరెరెరే జోరు జోరు గుగాల, ఆ జోరు వానలియాల, తల్లి జోరు జోరు గుగాల, అమ్మ జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల. జై జై. అరెరే తెల్ల తెల్ల రంగా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా. ఆ గుడినంతా కడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే ఏస్తామమ్మా. ఏయ్ తెల్ల తెల్ల రంగా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా. ఆ గుడినంతా గడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే ఏస్తామమ్మా. ఊరు పచ్చగుండని మేము చల్లగుండని నీ నీడలోన మా గజ్జలమ్మ. ఊరు పచ్చగుండని మేము చల్లగుండని నీ నీడలోన మా గజ్జలమ్మ. యప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరెరెరెరే జోరు జోరు గుగాల, అమ్మ జోరు వానలియాల, తల్లి జోరు జోరు గుగాల, అమ్మ జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల. అమ్మా కైతవాదు మోహనన్న నిత్యం నిన్ను కొలిచి నీ పాదాల చెంత చేరెనమ్మా. తన బిడ్డలను చేరదీసి నిండుగా నీ దీవనిచ్చి నీ కొంగు నీడలో దాయమ్మా. ఆ ఖైరతాబాదు మోహనన్న నిత్యం నిన్ను కొలిచి నీ పాదాల చెంత చేరెనమ్మా. తన బిడ్డలను చేరదీసి నిండుగా నీ దీవనిచ్చి నీ కొంగు నీడలో దాయమ్మా. ఆ బిడ్డ రాకేశుని, బిడ్డ ముఖేశుని నీవు చల్లంగా చూడరావమ్మా. బిడ్డ రాకేశుని, బిడ్డ ముఖేశుని నీవు చల్లంగా చూడరావమ్మా. ఏయ్ యప్ప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరెరెరెరే జోరు జోరు గుగాల అమ్మ జోరు వానలియాల తల్లి జోరు జోరు గుగాల అమ్మ జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల. అమ్మా ఏయ్ ఆషాఢం వచ్చిందా మీ అక్క జల్లెలకు ఊరువాడ బోనాలే తల్లి. ఘటము పూజలతో నీ గావుకే కల్ల ప్రతి ఇంటా నిన్ను గొలిచె కలపవల్లే. ఏయ్ ఆషాఢం వచ్చిందా మీ అక్క జల్లెలకు ఊరువాడ బోనాలే తల్లి. అమ్మ ఘటము పూజలతో నీ గావుకే కల్ల ప్రతి ఇంటా నిన్ను గొలిచె కల్పవల్లి. ఏయ్ ఆదిశక్తి వినివై ఆదుకొనగారావే పరాశక్తి వినివై గజ్జలమ్మ. ఆదిశక్తి వినివై ఆదుకొనగారావే పరాశక్తి వినివై గజ్జలమ్మ. ఏయ్ యప్ప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరే జోరు జోరు గుగాల అమ్మ జోరు వానలియాల అమ్మ తల్లి జోరు జోరు గుగాల ఆ జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల. ఏయ్ అరే ఏయ్ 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 అమ్మా గజ్జలమ్మ. ఏయ్ నీ చల్లని గుల్లో నా పచ్చనైన చెట్టు కాడ మొక్కి ముడుపు గడితే చాలునమ్మా. కోరిందల్లా ఇచ్చి కొంగు బంగారమమ్మ కొడుకుల బిడ్డలని ఇస్తావమ్మా. నీ చల్లనైన గుల్లో నా పచ్చనైన చెట్టు కాడ మొక్కి ముడుపు గడితే చాలునమ్మా. కోరిందల్లా ఇచ్చే కొంగు బంగారమమ్మ కొడుకుల బిడ్డలనిస్తావమ్మా. కరుణ చూపే తల్లివై కటాక్షించే అమ్మవై ఖైరతాబాదులోన ఎలసినావే అమ్మా. కరుణ చూపే తల్లివై కటాక్షించే అమ్మవై ఖైరతాబాదులోన ఎలసిన గజ్జలమ్మా.
రావు తల్లి ముత్యాలమ్మ రాజుగారు పిలువ.
రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి రావు తల్లి, రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, రాజుగారు పిలువనంప రేణుకెల్లమ్మ.
పచ్చికుండ బోనమే పోచమ్మ గజ్జలగా ఊలాటలే మైసమ్మ. పచ్చికుండ బోనమే పోచమ్మ గజ్జలగా ఊలాటలే. అరే అరే మెడల నా మెడల నిమ్మల దండ, నిమ్మ నిమ్మల దండ, అగో బోనమెత్తుకున్నదే గోలుకొండ.
Wow, what a powerful and energetic performance. Put your hands together.
కొమ్మరన యాప చెట్టు కొమ్మరన దుంప దుమ్మురన్న. ఏ ఆషాఢ మాసమన్న, అందులో ఆదివారమన్న, కొత్త కుండల బోనమన్న, నెత్తికెత్తెను పట్టమన్న. హే బోనాలు రే, చల్లో చల్లో గండి మైసమ్మరో. హే బోనాలు రే, చల్లో చల్లో గండి మైసమ్మరో. హే రాయ్ రాయ్, హే రాయ్ రాయ్, అరే రాయ్ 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 మైసమ్మ, మల్కంపేటెల్లమ్మవే మా తల్లి. చల్లో చల్లో గండి మైసమ్మరో.
నేను ఆడిన దానమ్మో, అందరి ముంగట నేను అమ్మవారునే. కలియుగములోన కన్నే మాతానంటిరే, యాప చెట్టంటి నాకు ఇంపుగాయనే. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి. ఆ సిరికట్ట మీది అమ్మి కట్టమైతినే, నీ ఇంటి ముంగట నేనే చుట్టమైతినే, ఆ ముల్లో తానేనే, ఆ ముత్యాలమ్మనే, నన్ను శరణన్నోళ్ళకి నేను శరతులెత్తునే, అయ్యో కోరినోళ్ళకు నేను కొప్పులెత్తునే, నన్ను అడిగినోళ్ళకు ఆడబిడ్డలనిత్తునే, నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి.
Put your hands together. Put your hands together, everyone.
Now it's time to vote of thanks by Vikrant.
టీచర్స్ కాలనీలో గల క్షత్రియ పాఠశాలలో ఈరోజు బోనాల సందర్భంగా బోనాలను సెలబ్రేట్ చేసుకున్నాము. దీనిని మన తెలంగాణ సంస్కృతిలోని బోనాల పండగ యొక్క ప్రాముఖ్యతని పిల్లలకి తెలియజేయడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. దీంట్లో అత్యుత్సాహంగా పిల్లలు, టీచర్లు, మేనేజ్మెంట్ అందరూ కూడా భాగస్వామ్యం. చిన్నపిల్లలు అమ్మవారి వేషధారణలో, అబ్బాయిలు పోతరాజు వేషధారణలో పండగని అలంకరించారు. స్కూల్ ఆవరణ చుట్టూరుగా పక్క వీధుల్లో బోనాల ప్రాముఖ్యతను తెలపజేయడానికి పిల్లలతో, డప్పు డోలుతో, పోతురాజులతో, అమ్మవార్లతో, మా యొక్క టీచర్స్ బృందంతో ఊరేగింపు చేయడం జరిగింది.
ఈరోజు ఆర్మూర్లోని క్షత్రియ స్కూల్ టీచర్స్ కాలనీలో గల బోనాల పండుగ సందర్భంగా ఈరోజు పిల్లలకు మంచి నృత్యాలు మరియు వేషధారణ వేసి వారితో మన టీచర్స్ కాలనీ వీధులన్నీ తిరిగి ప్రొసెషన్ తీసి మళ్ళీ వచ్చేసి కొన్ని కార్యక్రమాలు చేశారు. ఇక్కడ డ్యాన్సెస్ కూడా బాగా చేశారు, అందరూ ఉత్సాహంగా చేశారు. మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా అన్ని పద్ధతుల ప్రకారంగా ఎలా మనం నడుచుకోవాలి, మన ధర్మం ప్రకారంగా ఈ పండుగలు ఎలా చేయాలని అన్ని రకాలుగా మేము ఇక్కడ నేర్పించున్నాం. దాంతోపాటు క్రీడలు, తర్వాత మిగతా అన్ని విషయాలలో వారికి అన్ని చెప్పుకుంటూ వారికి ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ సంవత్సరము మన పాఠశాలలో మంచి బ్రహ్మాండమైన విద్యార్థులు జాయిన్ అయ్యారు. మంచి రెస్పాన్స్ ఉంది, బాగుంది. అందరూ ఈ కాలనీ నందు గల పీపుల్స్ మరియు ఆర్మూర్ ప్రాంతవాసులు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగించుకొని అందరికీ ధన్యవాదములు. జై ఎల్లమ్మ తల్లికి జై.